Of our school. దాదాపుగా 10 సంవత్సరాలు పైగా గాయత్రి స్కూల్ కి హెడ్ మిస్సెస్ గా సేవలు అందిస్తా ఉంది. Thank you madam. Muniraja sir, please. Muniraja sir Shri Gayatri school కి శ్రేయోభిలాషి, నాకు ఆత్మ బంధువు, అలాగే సాటి meditator. Thank you sir, thank you very much sir. So UKG చిన్నారులకి అద్భుతంగా బోధిస్తూ next Haritha madam, LKG teacher, పిల్లల్ని ఎంతో చక్కగా అద్భుతంగా ముందుకు నడిపిస్తూ ఉన్నారు. మేడం. సో అద్భుతంగా ముందుకు నడిపిస్తూ ఉన్నారు. Srihari sir, our academic dean. Nazira madam, our school AO. అటు సైడ్, అటు సైడ్. ఎస్,
Congratulations.
స్లోగా స్లోగా వెళ్ళాలి, స్లోగా వెళ్ళాలి. గ్యాప్ గ్యాప్ ఇవ్వాలి. స్ట్రైట్ గా వెళ్ళిపోవాలి.
Congratulations. Go there, go there. Go straight. Congratulations.
అందరికీ నమస్తే. ఈ ఆపర్చునిటీ యాక్చువల్గా మా డిఎస్పి మేడం రావాలి. మేడము వేరే వర్క్లో బిజీగా ఉండడం వల్ల నాకు కాల్ చేసి వెళ్ళమని చెప్పింది. ఆ ఉద్దేశం దగ్గరికి వచ్చాము. Okay, thank you. ఇటువంటి ఆపర్చునిటీ నాకు ఎప్పుడు నేను తీసుకోలేదు. అంటే మ్యాక్సిమం చాలామంది పిలుస్తున్నా కానీ ఏదో వర్క్ వెళ్ళిపోతా ఉన్నా కాబట్టి మ్యాక్సిమం నేను రాలేకపోయాను. కానీ 10 ఇయర్స్ సర్వీస్ అయినా కానీ తక్కువ స్కూల్కి నేను ఇటువంటి ఆపర్చునిటీస్ పొందాను. ఎనీవే, ఈ స్కూల్ పిల్లల మధ్యలో ఉండడం అనేది చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. Okay, thank you. ప్రతి టీచర్లు కూడా చదువు కంటే ఒక ఎథిక్స్ ఇంపార్టెంట్. ఖచ్చితంగా మోరల్ వాల్యూస్ రాను రాను దిగజారిపోతున్నాయి. ఖచ్చితంగా స్కూల్లో టీచర్సు, ఇంటి దగ్గర పేరెంట్స్ చొరవ తీసుకొని ఎథిక్స్కి ఇంపార్టెంట్ ఇవ్వాలని చెప్పేసి నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. సమాజంలో హోదాలు పెరుగుతున్నాయి కానీ విలువలు దిగజారిపోతున్నాయి.
బాబు కానీ పాప కానీ లేటుగా ఎందుకు వస్తున్నావు అని చెప్పేసి క్వశ్చన్ చేసి, ఎందుకు ఈ టైం అని అంటే వాళ్ళు ఏం చేస్తున్నారని చెప్పేసి పేరెంట్స్ అబ్జర్వ్ చేస్తుంటే ఖచ్చితంగా స్టార్టింగ్ స్టేజ్లోనే పిల్లల్ని రైట్ వేలో పెట్టడానికి అవకాశం ఉంటుంది. కానీ కొంతమంది పేరెంట్స్ అంటే మ్యాక్సిమం సపోర్ట్ చేయరు, కానీ వాళ్ళ వాళ్ళ వర్క్ బిజీ వల్ల పిల్లల్ని పట్టించుకోకపోవడం వల్ల వాళ్ళు ఒక దారికి వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు ట్రై చేసినా కానీ అప్పుడు వాళ్ళు మళ్ళీ రైట్ వేలో రాలేకపోతున్నారు. చాలామంది కూడా చెడ్డదారులు పోతున్నారు. నేను చూస్తున్నాము. నేను 10 ఇయర్స్ నుంచి, ఇంతకుముందు మాకు ఏదో వ్యవసాయం చేసుకున్నాం, ఏదో చదువుకుంటున్నాం, కానీ ఒకసారి డిపార్ట్మెంట్లోకి వచ్చిన తర్వాత తెలిసింది వీళ్ళు అంటే రాను రాను అప్పటికి ఇప్పటికి చాలా వేరియేషన్ ఉంది. చదువుకి అంటే 100కి 99 మార్కులు, 100కు 100 మార్కులు వస్తున్నాయి, కానీ ఎథిక్స్ మాత్రము ఇంకా పెరగటం లేదు. అంటే రాను రాను దిగజారిపోతున్నాయి.
మన గూడూరు పట్టణంలోని శ్రీ గాయత్రి ఇంగ్లీష్ మీడియం హై స్కూల్ నందు యూకేజీ చిన్నారులకి గ్రాడ్యుయేషన్ డేని ఇవాళ మనం అట్టహాసంగా నిర్వహించుకోవడం జరిగింది. సో ఈ గ్రాడ్యుయేషన్ డే నిర్వహించుకోవడానికి గల కారణం, సో నేటి చిన్నారులే భవిష్యత్తు కాబోయే ఇంజనీర్స్, డాక్టర్స్, పోలీసులు, అలాగే టీచర్స్, ఫార్మర్స్. సో వీళ్ళకి ఇక్కడి నుంచే సో గ్రాడ్యుయేషన్ అంటే ఏంటి, దాని గురించి విశిష్టత ఏంటి, భవిష్యత్తులో వాళ్ళు డాక్టరేట్ సాధించాలి ఏంటి, భవిష్యత్తులో వాళ్ళు డాక్టరేట్ సాధించాలి అనే ఒక సంకల్పంతో శ్రీ గాయత్రి స్కూల్ నందు ఈరోజు మనం ఈ కాన్వకేషన్ డేని కండక్ట్ చేయడం జరిగింది. ఈ కాన్వకేషన్ డేకి సో ప్రతి పేరెంట్ కూడా చాలా అద్భుతంగా సహకరించారు. సో ప్రతి పేరెంట్కి కూడా మా స్కూల్ యాజమాన్యం తరఫున వేల వేల కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. So
KG students at Sri Gayatri EM High School. And next, Krupa Tabita, be ready. Very good, congratulations. Convocation program. Congratulations, Rutvika. Congratulations and successfully completed your UKG and going to first class. All the best. And next, Purvika, please come onto the stage. Purvika. Purvika, successfully you completed your UKG. And this is the convocation program at Sri Gayatri EM High School. It's a big success. And Hema Srushini, be ready. Devadarshini.
And next, N. Satvik, be ready. N. Satvik. After so convocation program at Sri Gayatri EMI School. Successfully completed. All the best for your first class. M. Jatin. And next, Tulasi Ram Chinmayi. Tulasi Ram Chinmayi. Yeah. Jatin, congratulations and all the best for your first class. Next, be ready, Tanvesh. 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 And next, Kamal, be ready. Kamal. So Tanvesh, all the best for your first class. And next, Sadia Fatima. Congratulations, Darvik. All the best. Next, Sadia Fatima. And next, congratulations, Yashwant. All the best. Next, Affan. P. Hemant. Congratulations, Jishnavi. These names are arranged by the results of FA4 examinations. Jishnavi, congratulations.